విజయవాడలో బుడమేరు సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. బుడమేరు ఉప్పొంగి ఊళ్లు, రోడ్లను ఏకం చేసింది. దీంతో పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తమయ్యారు. కృష్ణా జిల్లా నందివాడ మండలం కుదరవల్లి వద్ద బుడమేరు కట్టకు స్థానికులు రక్షణ చర్యలు చేపట్టారు. బుడమేరు నుంచి ఎలాంటి ముప్పు కలగకుండా జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. ఓవైపు వర్షం కురుస్తున్నా గొడుగులు పట్టుకొని వచ్చి చర్యలు చేపట్టారు. సిమెంటు బస్తాలను పేరుస్తూ రక్షణ గోడలా నిర్మిస్తున్నారు.
అది గుణాత్మకంగా.